హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. రండి, ఈరోజు మా చేనులో మేము పనస చెట్లు అయితే నాటుతున్నామండి. మామిడి చెట్లలోనే మధ్యలో అలా పనస చెట్లు కూడా నాటుతున్నాము. 45 చెట్లు అయితే తెచ్చాము. చూడండి, నా పని ఏమంటే ఇలా కవర్ అనేది కట్ చేసి ఇవ్వడము. మా హస్బెండ్ అయితే అంటే జేసీబీతో గుంతలు అనేది లోడాము. ఇవి వచ్చి మా కేరళ రకము, కేరళ వియత్నాం అండి. వియత్నాం చెట్లు అయితే 15 నాటినాము. రాజమండ్రి వెరైటీ మిగిలినవన్నీ 30 చెట్లు అయితే రాజమండ్రి వెరైటీ, రాజమండ్రి చెట్లు అంటే అవి నాటామన్నమాట. కానీ పనస చెట్లు అంటే ఏజ్లో ఉండే వాళ్ళు నాటకూడదంట, కాబట్టి మా హస్బెండ్ని నాటొద్దని చెప్పి వాళ్ళ నాన్న దగ్గర నాటించాము. మొత్తం చెట్లు నాటిన తర్వాత ఇలా ట్రాక్టర్తో అయితే నీళ్ళు అయితే పెట్టేశాము. 45 చెట్లకైతే ఒక ట్యాంకర్ నీళ్ళు అనేవి పెట్టామన్నమాట. జేసీబీ గుంతలు నిండుగా పెట్టేశాము. ఏ